Hi friends, welcome to my channel. Amar family ఆరుతో కలిసి ఫ్లైట్లో కొడైకెనాల్ చేరుతారు. ఇక క్యాబ్స్ బుక్ చేసుకొని ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు ఉండే ఇంటికి వెళ్తారు. ఫ్యామిలీ మొత్తం ఒక్కొక్కరిగా కార్లు దిగుతూ అక్కడున్న ప్లేస్ని, ఆ ప్లేస్తో వాళ్ళకున్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అమర్ దిగగానే ఆరుతో చేసిన అల్లరంతా గుర్తొస్తూ ఉంటుంది. ఆ తర్వాత అమ్ముకి ఆరు బుగ్గపై ముద్దు పెట్టడం, ఆ తర్వాత పిల్లలు నలుగురు స్కూల్కి వెళ్తుంటే ఆరు బాయ్ చెప్పడం, తర్వాత స్కూల్ నుండి తిరిగొచ్చాక వాళ్ళని గట్టిగా హక్ చేసుకొని డే అంతా ఎలా గడిపారో తెలుసుకోవడం, అన్నీ పిల్లల మదిలో ఆరు జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక ప్లేస్ ఏం చేంజ్ కాలేదు కదా డాడ్ అని అంజు అడుగుతూ ఉండగా, ఆనంద్ ఆకాష్ ఇంటి బయట కార్ సౌండ్ వినబడితే చాలు అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చేది అని అంటూ ఆరుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అమర్ బాగి పిల్లలు బాధపడుతూ ఉండగా ఆరు వాళ్ళ జ్ఞాపకాలని గుర్తుంచుకున్నందుకు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ మొత్తం కలిసి ఆ ఇంటిని అలా చూస్తూ ఉండిపోతారు. ఇన్వెస్టిగేషన్ ఎలా జరిగి మను కుట్ర బయటపడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.